హిందూపురంలో సినీ నటుడు బాలకృష్ణ మరోసారి ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించారు. ఈ క్రమంలో ఓ అభిమాని ముగ్గుతో బాలకృష్ణ చిత్రపటం వేసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. రామోజీరావు గురించి రామోజీ ఫిలిం సిటీలో మాజీ కేంద్ర మంత్రి చింతామణి మాట్లాడారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పడిపోయిన రామారావు పైకి తీసుకువచ్చిన ఏకైక వ్యక్తి రామోజీరావు అని కొనియాడారు. ఆయన లేకుంటే తెలుగుదేశం పార్టీ లేదని చెప్పారు. శాంతిపురం మండల కేంద్రంలో నిర్వహించే బడుగు మాకులపల్లి వారపు సంత ప్రభుత్వానికి లక్షల్లో ఆదాయం వస్తున్నా కానీ సంతలో కనీస సౌకర్యాలు సున్నాగా ఉందని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు రంగం సిద్ధమవుతోంది. ఈ నెల పన్నెండున chandrababu naidu నాలుగవసారి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఏర్పాట్లను ప్రారంభించారు. ఏలేశ్వరం సమీపంలో ఉన్న ఏలేరు రిజర్వాయర్లో నీరు తగ్గిపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ ప్రాంతంలో సరైన వర్షాలు కురవకపోవడంతో నీరు చేరలేదని రైతులు తెలిపారు. గరిష్ట నీటి మట్టం ఇరవై రెండు టీఎంసీలు కాగా నేడు మూడు టీఎంసీలు మాత్రమే ఉంది. భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ మూడవసారి బాధ్యతలు చేపట్టిన సందర్భంగా రాజమండ్రి రూరల్ మండలంలోని తొర్రేడు గ్రామంలో rural B J P assembly co convener Yanapu Yesu ఆధ్వర్యంలో విజయోత్సవ వేడుకలు నిర్వహించారు. నా ఓటమికి నేనే కారణం, నేనే బాధ్యత వహిస్తానని పామర్రు మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ తెలిపారు. యలమంచిలి జనసేన ఎమ్మెల్యేగా సుందరపు విజయకుమార్ విజయం సాధించడంతో ఎర్రవరం పోలేరమ్మ అమ్మవారి ఆలయంలో నూటొక్క కొబ్బరికాయలు కొట్టి జన సైనికులు తమ మొక్కును తీర్చుకున్నారు. తనను ఎంపీగా గెలిపించిన శ్రీకాకుళం ప్రజలకు పాదాభివందనం చేస్తున్నామని రామ్మోహన్ నాయుడు అన్నారు. ఈ మేరకు కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్న సందర్భంగా తన కుటుంబ సభ్యులు, టీడీపీ కూటమిలోని పార్టీ కార్యకర్తలు, నేతలకు ధన్యవాదాలు చెబుతున్నానన్నారు. పెదకూరపాడులోని కన్యకా పరమేశ్వరి గుడి వార్షికోత్సవం జరుగుతోందని గుడి నిర్వాహకులు పొట్టి నాగమల్లేశ్వరరావు అన్నారు. ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో ఉంటానన్నారు. నర్సీపట్నం ఎమ్మెల్యేగా అయ్యన్న పాత్రుడు గెలుపొందడంతో గొలుగొండ మండలం జి కొత్తూరు గ్రామంలో విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. నంద్యాల పట్నంలోని అమ్మవారి సాల గీతా మందిరంలో ఆదివారం జ్ఞాన ప్రసాద్ గురూజీ ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమం నిర్వహించారు. భారతదేశానికి బలం ఆధ్యాత్మిక జ్ఞానమే అని ధర్మ మార్గంలో ప్రతి ఒక్కరూ జీవించాలన్నారు.
ఎన్నికల కోడ్ మార్చి పదహారు నుంచి జూన్ ఆరవ తారీఖు వరకు అమలులో ఉన్నందున గ్రీవెన్స్ రద్దు చేసిన నేపథ్యంలో కొత్త ప్రభుత్వం మార్గదర్శకాల మేరకు గ్రీవెన్స్ నిర్ణయిస్తామని నర్సీపట్నం ఆర్డీఓ జయరాం పేర్కొన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో జహీరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ను ఆదరించి ఎల్లారెడ్డి సెగ్మెంట్లో పదిహేను వేల పైచిలుకు మెజార్టీ ఇచ్చినందుకు బీజేపీ రాష్ట్ర నాయకుడు జపాన్ శాస్త్రవేత్త పైడి ఎల్లారెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రధాని మంత్రిగా నరేంద్ర మోడీ మూడవసారి బాధ్యతలు స్వీకరించడంతో నాల్కల్లో బీజేపీ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం నర్సాపూర్ పట్టణంలో బీవీఆర్ఐటి ఇంజనీరింగ్ కళాశాలలో గ్రూప్ ప్రైమరీ ఎగ్జామ్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ పరీక్ష సందర్భంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందన్నారు. మిర్యాలగూడ నియోజకవర్గం చెరువుపల్లి గారుల చెరువు కాలువ పునరుద్ధరణ పనులు తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ సభ్యులు తండు సైదులు గౌడ్ ప్రారంభిస్తున్నారు. రజక సంఘం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని తెలంగాణ నాలుగవ తరగతి ఉద్యోగుల కేంద్ర సంఘం ప్రధాన కార్యదర్శి కొండూరు గంగాధర్ పేర్కొన్నారు. సాంప్రదాయ నృత్యాలు భరతనాట్యం, కూచిపూడి, పేర్నీళ్లలో రాణించి కోదాడకు వన్నె తేవాలని కోదాడ మున్సిపల్ చైర్పర్సన్ సామినేని ప్రమీల రమేష్ అన్నారు. ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గ శాసనసభ్యులు తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క మధిరపట్నంలోని పలు ప్రాంతాలలో ముమ్మరంగా పర్యటించారు. కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ కు కేంద్ర మంత్రి పదవి వరించడంతో ఆయన స్వగృహంలో అభిమానులు సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి బండి సంజయ్ సతీమణి అపర్ణ, కుమారుడు భగీరథ, బండి సోదరుడు సంపత్ కుటుంబ సభ్యులు సంతోషంతో డాన్స్ చేశారు. భారత ప్రధానిగా మూడవసారి నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా కొడంగల్ నియోజకవర్గం కొత్తపల్లి మండలం బూనిడి గ్రామంలో బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు బాణసంచ పేల్చి సంబరాలు జరుపుకున్నారు. కోదాడ పట్టణంలోని తొమ్మిదవ వార్డు సాలార్జంగ్పేటలో ప్రమాదవశాత్తు నిప్పు అంటుకుని గడ్డి వాములు దగ్ధమయ్యాయి. మంటలు వ్యాప్తి చెందకుండా స్థానిక కౌన్సిలర్ షేక్ మాదర్ స్పందించారు. భువనగిరి చిట్యాల ప్రధాన రహదారిపై వలిగొండలోని మూసీ బ్రిడ్జ్ మరమ్మతుల పనులను త్వరలో పూర్తి చేస్తామని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. బెల్లంపల్లి పట్టణంలోని పల్లెటూరి బస్టాండ్ వద్ద అమ్మఒడి ఎన్జీఓ ఆధ్వర్యంలో ఆదివారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.